నమస్తే నేను సిరి కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కోపం వచ్చింది దీంతోనైతే పులివెందులకి ఉప ఎన్నికలకి సిద్ధమా అంటూ మరి తను అడగడం జరిగింది ఇంతకు అసలు ఎందుకో మళ్ళీ ఉప ఎన్నికల గురించి మాట్లాడుతున్నారు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారికి ఏంటంటే కోపం వచ్చింది సో ఇప్పుడు ఏంటంటే ప పులివెందులకి ఉప ఎన్నికలు పెట్టాలన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది అసలు ఎందుకు కోపం కోపం వస్తే ఉప ఎన్నికలు పెట్టాలి మీరు అలా అడుగుతున్నారు నేను ఇంతకు ముందు ఒక ఛానల్కి వెళ్తే అక్కడ మిత్రుడు అడిగింది ఏంటంటే అవినాష్ రెడ్డి గారు బై ఎలక్షన్లు కోరుకుంటున్నారు అవినాష్ రెడ్డి గారు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారంటే అవినాష్ రెడ్డి గారి మీద అడుగుతున్నాడు ఆయన అంటే అన్నకి వ్యతిరేకంగా అంటే అవినాష్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి ముఖ్యమంత్రికి గంట టైం మాట్లాడడానికి ఇస్తే ఈయనకి ఒక పది నిమిషాలు తక్కువ యాభై నిమిషాలు ఈయనకి ఇచ్చేయాలంట మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అలా అయితేనే అంటే రెడ్ కార్పెట్ పెట్టే సార్ రండి సార్ రండి సార్ మీరు మాట్లాడుకుంటే ఎలా సార్ అని చెప్పి బతమాలి తీసుకొచ్చి ఆయనకు మైక్ ఇస్తే అప్పుడు ప్రజల గురించి మాట్లాడతారంట లేకపోతే మాట్లాడారంట సో ఇట్లా ఇకపోతే మా అన్న మరి ఎట్లా ప్రజల సమస్యలు విన్నవించేది ప్రజల సమస్యల గురించి గొంతెత్తి మాట్లాడేది ఎలాగా ముందే పేపర్ చూసి చదువుతాడు కదా మరి అంత టైం అయిపోతే మీరు ఎలా అండి అన్నట్టుగా అన్నాడంటే ఈయన సో అలా అనడంతో జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారి మీద సీరియస్ అయ్యారని వైరల్ అవుతున్న అంశం వాస్తవానికి అవినాష్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే ఆయన రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అక్కడ గంటసేపు ఆయనకిస్తే ఈయనకి ఒక యాభై నిమిషాలైనా కేటాయించాలట జస్ట్ పది నిమిషాలే తేడా ఎందుకంటే ఈయన మాజీ ముఖ్యమంత్రి అంట సో ఏడు ఈయన డిమాండ్స్ ఈయన చెప్పారు కాదుకూడదంటే మీరు ఒకవేళ అనర్హత వేటు వేసి బై ఎలక్షన్కి వెళ్ళే ఉద్దేశం ఉంటే దీంతోపాటు పిఠాపురము కుప్పము ఇవన్నీ కూడా మళ్ళీ నిర్వహించండి మాకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది ఈసారి ఎలా గెలుస్తారో మేము చూస్తాం అని ఉన్న పదకొండుతోనే ఇదవుతుంది ఇప్పుడు ఇలా మాట్లాడడం వల్ల ఏమవుతుంది ఈసారి ఆ ఆ పదకొ అసలే నాయకుడు సీటు కూడా పోయింది అనుకోండి పవన్ కళ్యాణ్ కాబట్టి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయినట్టు వెనక్కి వచ్చాడు కానీ ఈయన నిజంగా ఈయన సీటు కానీ మరలా ఓడిపోయినట్టయితే ఈయన పరిస్థితి ఒకసారి ఆలోచించండి ఊహించుకోండి ఒకసారి ఈయన మళ్ళీ పదకొండు మంది ఉంటేనే అసెంబ్లీకి రావడానికి నచ్చట్లేదు ఈయన అవమాన భారమో లేదా గిల్టీ ఫీలింగో వాట్ ఎవర్ ఇట్ మే బి మరి అసలుకే ఓడిపోతే ఇంకా ప్రజల్లోకి ఏమొస్తాడు ఈయన పైగా రోజు కూడా చెప్తున్నాడు నాకు సెక్యూరిటీ తగ్గిందని అంటున్నాడు ఒక రోజు నాకు సరైన భద్రత కల్పించట్లేదు అంటాడు ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటాడు ఆయన తర్వాత ముఖ్యమంత్రికి ఎంత టైం ఇస్తారో నాకు అంత టైం ఇవ్వాలంటాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంత టైం అడుగుతున్నారు కదా ఇంకా అవినాష్ రెడ్డి గారు నై పది నిమిషాలు తగ్గించారు డిస్కౌంట్ ఇచ్చారు కొద్దిగా సో ఇట్లా ఏదో ఆ నాయకులు ఏదో ఒకటి మాట్లాడాలి వార్తల్లో నిలబడాలి వైసీపీ తరఫున పోరాడనట్టుగా చెప్పాలి చెప్పాలంటే ఉన్న కొద్దిమంది నాయకుల్లో ఎవరు జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగవాలన వెంటనే రెస్పాండ్ అయ్యే కొడాల నాని పేరు నాని గారు అనిల్ కుమార్ యాదవ్ గారు లేదంటే అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ కూడా మాట్లాడేవారు కానీ అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కువగా మాట్లాడరు ఏదో ఒకటి అర ఒకటి అర లేదంటే లోక్సభలో ఒక నెల రోజుల ఒక ఒకరోజు ఏదో మాట్లాడాలి కాబట్టి అది కూడా స్పెషల్ స్టేటస్ గురించి మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి మాట్లాడతారు ఎందుకంటే వాళ్ళు పట్టించుకునేవారు కాదు ఎందుకంటే బీజేపీ అంటే భయం వీళ్ళకి ఎక్కడ వీళ్ళు మూసేస్తారన్న భయంకి అన్నారని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు సో మొత్తానికి అలా మాట్లాడే వ్యక్తి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడేసరికి అరే నువ్వు మాట్లాడేది సరిగ్గా మాట్లాడరు బాబు నిజంగా భయ ఎలక్షన్ ఇస్తాం మన పరిస్థితి ఏంటి అనేలా కూడా వెళ్తుంది కదా ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ ముందు కాబట్టి ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదు గవర్నమెంట్ మాది వస్తాదంటే మాది చెప్పి మబ్బి పెట్టారు ఆ ఐపాక్ ఐపాక్ టీం వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ మేనేజ్ చేశారు సర్వేలు కూడా జగన్కే ఫేవర్ గా ఉన్నాయన్నట్టుగా అయిందని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది అలా చేసి చేద్దామని అప్పుడు ఎవరిదో తెలియదు కాబట్టి కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేసి ఇప్పుడు ఆల్రెడీ క్లియర్ కదా కూటమి ప్రభుత్వం ఉంది మీరు కోరుకున్నట్టుగా ఐదారు స్థానాలు కొన్ని బై ఎలక్షన్ చేశారనుకుందాం మీరు అన్నట్టు కుప్పము పిఠాపురము లేదంటే మళ్ళీ ఉండి డిప్యూటీ స్పీకర్ గారిది ఆ ఉండి కానీ ట్రిపుల్ గారిది ఆ తర్వాత ఈ పులివెందుల ఇట్లా కొన్ని కొన్ని అనుకుందాం మంగళగిరి ఓకేనా ఇట్లా కొన్ని చేశారు అనుకుందాం వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ పోనీ అన్ని సీట్లు పోయాయి అనుకుందాం అక్కడ పిఠాపురం పోయింది మంగళగిరి పోయి ఇంకా ఉన్నాయిగా కోటమికి కోట ముప్పై దాకా ఉన్నాయిగా వాళ్ళందరితో కూడా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ద్వారా ఎన్నికైన ఎమ్మెల్సీగా చేసి బాబు మళ్ళీ సీఎం కనుక్కుంటారు అప్పుడు మీ పరిస్థితి ఏంటి నాయకుడు కూడా ఓడిపోతే మీ పరిస్థితి ఏంటి ఒకసారి అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా సో అట్లాగా ఏదో వార్తల్లో నిలబడాలి కదా అని వాళ్ళని తక్కువ చేసుకునేలా మాట్లాడేసుకోవడం పులివందులతో పాటు కుప్పము పిఠాపురంలో కూడా పెట్టండి మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయంటే ఇప్పుడు అన్ని అన్నీ ఎనభైలు తొంభైలు వచ్చి తెలుగులో ఇరవై వస్తే పో ఫెయిల్ అయినట్టే కదా ఆ చిన్న ట్రోల్స్ ఏవో జరిగాయి అప్పట్లో రోజాగారు అన్న మాటకి అట్లాగా నలభై శాతం ఓట్లు వచ్చాయంటే ఎలా వచ్చాయి మీరు అవే నలభై శాతం ఓట్లు మీరు వాళ్ళకి వచ్చింది వాడు మీ ఈవీఎం ముఖ్యమంత్రి అంటున్నారుగా చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల ద్వారా గెలిచిన ముఖ్యమంత్రి అంట మరి నలభై శాతం కూడా మీరు ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల వచ్చినవి రియల్గా అయితే మీకు అంత మీకు కూడా అంత లేదుగా పోని ఓవరాల్గా తొంభై రెండు శాతం పోలింగ్ అయింది సో నలభై శాతం వీళ్ళకి వచ్చాయంటే మిగతా అరవై వాళ్ళకు ఉన్నట్టేగా వీళ్ళకన్నా ఎక్కువ పోనీ ఏవిఎం ట్యాంపరింగ్ అనుకున్నాం అప్పుడు నలభైలో వీళ్ళు ఇరవై అవుద్ది అప్పుడు అరవైలో వాళ్ళది ఎంత అవుతుంది సంఘం కేసుకున్నా కానీ ముప్పై అవుద్ది అప్పుడు కూడా మీకన్నా ఎక్కువేగా చిన్న లాజిక్ సో ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో మాట్లాడాలి మాట్లాడడం తాపత్రయవు వార్తలో నిలబడాలి జగన్మోహన్ రెడ్డి గారిని లేపాలి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి రాజ్యాంగ పరంగా అయితే కాదు అది విరుద్ధము జరగని పని సో ఎట్టకేలకు ఎలక్షన్ ఇది అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాము అమ్మయ్య మనం కంటిన్యూస్గా అరవై రోజులు వెళ్ళలేదు అనిపించుకోలేదు ఒక్కరోజే నేను ఏం మన ఇంకా మన ఎమ్మెల్యే దీనిపై అనర్హత వేటు పడదు అని ఊపి పీల్చుకునే లోపు సెక్రటేరియట్ ఉద్యోగులు అదే అసెంబ్లీ ఉద్యోగులు ఏం చెప్పారంట అయ్యా ఇది కస్టమరీ డే వాళ్ళ గవర్నర్ గారి ప్రసంగం ఈ రోజు అసెంబ్లీ చేసే మామూలు వర్తించేది వర్తించితే డే వన్ కాదు రేపు వచ్చి మీరు సంతకం పెట్టుంటే వచ్చినట్టుగా అయ్యింది అది ఇవాళ వచ్చింది దీని లెక్కలోకి రాదు అని చెప్పారట ఒక్కసారి గాలి చూసి అరే వీళ్ళు ఎవరికంటా పడకుండా వచ్చి పెట్టి చెల్లిపోదాం అనుకున్నారు ఏదో వచ్చాము మేము మీరు మమ్మల్ని ఆ ప్రతిపక్ష హోదాగా గుర్తించకపోయినా వచ్చాము అని చెప్పడానికి అది కూడా బెడ్చుకుంటేసరికి ఎంగేజ్ ఏదో ప్రెస్ మీట్ పెట్టాలిగా సో ఆ విధంగా ఏ ప్రెస్ మీట్ పెట్టాడు అవినాష్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఇంకో మాజీ మంత్రి పెడతాడు మరి కాసేపట్ ఇంకో మాజీ మంత్రి పెడతాడు దానికి కూడా తిప్పి తిప్పి ఏదో చెప్తారు మొత్తానికి అసెంబ్లీ సమావేశాలకి వస్తారా అంటే క్వశ్చన్ మార్క్ అంటే ఇవాళ వచ్చిన వాళ్ళు మరి ఈ సమావేశాలు అప్పుడు రాదంటారా చెప్పలేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటో ఆయన మీరు నేను వెళ్ళట్లేదు మీరు వెళ్ళకండి అంటాడు ఆయన అప్పుడు మరి అంటే ఇవాళ వచ్చారు కదా అంటే చాలా మంది ఏమనుకున్నారు అంటే అసలు రానే రారు అనుకున్న వ్యక్తి సడన్గా అసెంబ్లీలో ప్రత్యక్షం అయ్యారు నేనేమంటున్నానంటే కావాలని ఎవరు ఉండరు తెలిసి వచ్చారా అని అనిపించింది నాకైతే గవర్నర్ ప్రసంగం అయింది వచ్చారు లో సంతకు పెట్టారు వెళ్ళిపోయారు బట్ ఇవాళ అసెంబ్లీ సమావేశాల డే కౌంట్ కాదు ఈరోజు అవును అది తెలిసే వచ్చారు ఎవరు అని లేదా ఒకవేళ వస్తే ఉండరు కాబట్టి ఇది కూడా కన్సిడర్ చేస్తారు జస్ట్ సంతకం పెట్టి వెళ్ళిపోతే ఓకే వన్ డే కన్సిడర్ అయిపోయింది కాబట్టి నాకు మళ్ళీ తిరిగి ఉండదు నా అసెంబ్లీ అనర్హత వేటికి ఇబ్బంది ఉండదు అనుకొని బహుశా న్యాయ నిపుణులు సలహా అడుగుతారు కదా సరే ఇవాళ ఒక్కరోజు వెళ్ళి సంతకం పెట్టేస్తే ప్రాబ్లం ఉండదు కదా అన్నట్టుగా ఎందుకంటే రాజ్యాంగం ఎవరికి పూర్తిగా అవగాహన ఉండదు నాకు తెలిసి న్యాయ నిపుణులు లేకపోతే వేరే వాళ్ళు నిష్ణాతులు చెప్పేదాన్ని బట్టి కాబట్టి సో అట్లాగా అడిగి ఉంటారు మేబీ వాళ్ళకి కాదని విషయం వాళ్ళకి తెలియక వెళ్ళి సీరియస్గా సందకం పెట్టి వచ్చేసారు సో దాన్ని ఇంకొన్నాళ్ళు పొడిగించాలి మన ప్రజల్లో నానాలి నాలుతూ ఉండాలి మాట్లాడుతూ ఉండాలంటే ఇలాంటి ఇష్యూ ఏదో ఒకటి లేవనెత్తాలి ఒక ఎంపీ అవినాష్ రెడ్డి గారో లేదా మిథున్ రెడ్డి గారో పెద్దిరెడ్డి గారు ఎవరో ఒకరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి మాట్లాడాలి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం వైసీపీ పార్టీ ఇచ్చిన ఆదేశాలనుసారం మీరు ప్రెస్ మీట్ పెట్టారు